Hello, welcome to my YouTube channel.
Hi. Hi.
ఇది మా గృహప్రవేశం అయ్యింది. మాకు వచ్చే gifts unboxing చేస్తున్నాం. మా అక్క, నేను.
పేరు లేదు కూర.
పేరు లేదు.
విఘ్నేష్ స్టార్టింగ్ వినాయకుడి బొమ్మ వచ్చింది బాగా.
కనబడతలేదా? ఆప్షన్స్.
కనపడలేదా?
నెక్స్ట్ సత్యకళ అంట. వావ్, రాధాకృష్ణ కనబడుతుందా? Thank you Satya. And next మా అక్క ఏదో ఓపెన్ చేస్తుంది, చూద్దాం. Souji, thank you Souji alias Souji alias Butti.
ఇది
Bowl. Thank you Butti Souji. Next వినాయకుడు వచ్చింది.
పేరు
రమక్క, రమక్క ఎవరు? ఆ రమ, thank you.
అది అదే
వినాయకుడు బాగుందా? కనబడుతుందా? Thank you Rama.
ఇదిగో పేరు.
నెక్స్ట్ వి లక్ష్మి అక్క, మా అక్క. చూద్దాం ఏంటి లచ్చక్క, పర్ఫెక్ట్ లచ్చక్క. ఏ పర్ఫెక్ట్ లచ్చక్క వీడియో చూడాలి మరి. పేరు కొంచెం వెనక్కి పంపించు, ఓకేనా?
ఫైల్ ఓపెన్ చేసి అలా పెట్టామనుకో అప్పుడు కవర్ ఓపెన్ చేస్తాం.
అగైన్ రాధాకృష్ణ బాగుంది, కనబడుతుందా? బాగుంది, నైస్. Thank you అక్క, లచ్చక్క. అండ్ నెక్స్ట్ సంతోష్ వర్మ, మా సెకండ్ రెంట్ ఓనర్, మా సెకండ్ హౌస్ ఓనర్.
వావ్, వినాయకుడు బాగుంది, చాలా బాగుంది.
ఈ పేరు ఈ పేరు లేదమ్మా.
Thank you అన్నయ్య, వర్మన్నయ్య. బాగుంది, చాలా బాగుంది, నైస్.
ఇదిగో ఈ పేరు లేదు.
కనబడుతుందా?
ఏ పాప ఇదిగో పేరు లేదు.
ఇది పేరు ఎవరో రాయలేదు, బట్ thank you. Gifts open చేస్తున్నాము, ఏంటో చూద్దాం. Price clock clock clock
రాధాకృష్ణులే ఏంటమ్మా వీళ్ళిద్దరు రాధాకృష్ణులా కనబడుతున్నారు.
clock. మేము ఇంకా క్లాక్ తీసుకుందాం అనుకున్నాము, క్లాక్ లేదు.
పాప
ఏ తీసుకుందాం అనుకున్నాము, క్లాక్ వచ్చింది. Thank you so much. కనబడుతుందా? పేరు రాయలేదు, పేరు మెన్షన్ చేయలేదు, బట్ thank you. పేరు పేరుందా? ఇది వై తాతారావు, ఆ బాబాయ్. వీరికి ఎలక్ట్రికల్ షాప్ ఉంది, కుక్కర్ ఇచ్చారు. మార్నింగే గృహప్రవేశం అయింది నిన్న నైట్ నుండి. ఈ రోజు నైట్ మేము మళ్ళీ unboxing వీడియో పెట్టేసాము. కుక్కర్ కుక్కర్ five litre two litre one litre three litre. Thank you పిన్ని బాబాయ్, thank you. మా ఇంటి దగ్గర ఉంటారు, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, కనకంటి అని ఆవిడ ఇచ్చారు. Thank you aunty. Suman అంట, సుమన్ ఇది, సుమన్ అంటే వీళ్ళ ఆయన కనబడుతుందా?
కనబడుతుంది
వీళ్ళ ఆయన సుమన్ అంట,
అది బాగుంది.
మా బావగారు. ఆయన ఇచ్చిన గిఫ్ట్ ఏంటో చూద్దాం. వావ్, వినాయకుడు బాగుంది, చాలా బాగుంది.
వీళ్ళ అబ్బాయి ఫోటో ఫ్రేమ్ షాప్స్ చేస్తారు, వీడియోస్ ఫొటోస్ అన్ని చేస్తారు. ఎవరికైనా కావాలి అని అంటే రీజనబుల్ ప్రైజెస్లో చెప్తాను, కామెంట్ చేయండి.
అదే మన షాప్లో అవి మన షాప్లో
మీరు షాప్లో కాదు కానీ చెప్తున్నాను, రీజనబుల్ ప్రైజెస్. చాలా బాగుంది.
నీదేదో పెద్ద విదేశ బొమ్మ ఉంది.
Thank you అక్క. పేరు అక్క పేరు
ఇంకో పేరు
ఇది కుమారి శంకర్, కుమార్ పిన్ని, మా రెండో అత్తల పాప.
బాగుంది. కుబేరుడు మంచిది.
ఇది ఏంటో వావ్,
సూపర్
ఏంటిది? రాధాకృష్ణే. మాక్సిమం అన్ని రాధాకృష్ణ వచ్చింది.
బాగుంది.
చాలా బాగుంది. Thank you పిన్ని, బాబాయ్, కుమార్ పిన్ని.
ఇది
ఇది చిన్ని, మా రెండో అత్తలు చిన్న పాప.
ఇదే
తన ఇచ్చిందో చూద్దాం. వావ్, కుబేరుడు. Thank you చిన్ని, దీపు, thank you. బాగుంది. ఇది అప్పల రాము అంట. Thank you Appala Ramu. Gift open చేస్తాను మీరు ఒక్క నిమిషం అండి. మీరు నా వీడియో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు కనబడుతుంది. ఇది రాధాకృష్ణే. రాధాకృష్ణ ఇల్లంతా ఫొటోస్ అయిపోతాయి మాకు. మా ఫొటోస్ కాకుండా ఇంకా మాకే బోర్డు ఫ్రేమ్స్ ఉన్నాయి. అంటే దేవుడికి కాదు, పిల్లలు ఉన్నాయి కదా. చాలా బాగుంది.
చూపెట్టవాడు
రాధాకృష్ణ కనబడిందా? Thank you Appala Ramu.
ఇదేటమ్మా జనరల్
ఇది ఎవరు?
పేరు
జి నాయుడు అంట.
అదే ఇలాగ కూడా చెప్తారా ఎవరన్నా?
Thank you Naidu గారు. కొంచెం ఏంటో పేరు చాలా బాగుంది. గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. వావ్,
రాధాకృష్ణ
కాదు Venkatramurthy. Thank you Naidu గారు, thank you so much. చాలా బాగుంది. అలా పైన పెట్టేసి దేవుడి గది
దేవుడి దగ్గర బాగుంది.
అన్న నువ్వు ఇది ఇక్కడ సైడ్ వేసినట్టు సైడ్ వేసి
అండ్ ఇది ఎన్ రమేష్,
ఇంకా పేరు ఒకసారి కనిపించాలి.
హర్షిత్ కుమార్, రవీంద్ర, మైత్రి హోమ్స్,
ఇక నేను గిఫ్ట్ unboxing చేస్తున్నాను కదండి, మైత్రి హోమ్స్ మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ఇచ్చారు.
మా వెల్రెడ్డి ఏనా Flat ఇచ్చారు కదా, అన్నారు కదా, ఆయన సేల్ చేశారు కదా.
Thank you so much.
Thank you so much అండి మైత్రి గారు.
వినాయకుడు
వినాయకుడు, విఘ్నేశ్వరుడు, రాధాకృష్ణుడు కనబడిందా?
బయట పెట్టి అందరూ నచ్చిందా? బయట పెట్టి.
డిన్నర్ సెట్ ఎవరిచ్చారో పేరు తెలియదు అన్నాను కదండి. మా ఫస్ట్ రెంట్ హౌస్ దత్తసాయి నగర్ వాళ్ళందరూ కలిసి ఇచ్చారు డిన్నర్ సెట్.
నువ్వు చీర ఏది
మొత్తం డిన్నర్ సెట్ అంతా వాళ్ళే ఇచ్చారు.
ఏం మాకు దర్శనం
నెక్స్ట్ వెండి సామాన్లు.
తిను తిను చైతు
అమ్మా అమ్మా మా అమ్మ ఇచ్చిందండి ఫస్ట్ పుట్టింటి సారీ, రెండు కుందులు, గోమాత, వినాయకుడు. కనబడుతున్నాయా? ఇలా మా అమ్మ ఇచ్చారు. పొంగడాలు, చలివిడి, స్వీట్స్, రైస్, అరటిపళ్ళు అన్ని ఇచ్చారు. నెక్స్ట్ మా పెద్దక్క, మా దేవక్క,
చైతు తిను
మా పెద్దక్క ఇచ్చింది. నెక్స్ట్ ఈ చిన్న కుందులు మా పద్మకి ఇచ్చింది, మా పద్దు అక్క అంటాము, మా పిన్ని వాళ్ళ పాప అది ఇచ్చింది.
అమ్ముకుంది కూర్చో కూర్చో. ఉందమ్మా? డాడీ వచ్చేసి
ఈ గ్లాస్ మా చిన్న పిన్ని వాళ్ళ పాప, నాకు చెల్ల అవుద్ది రేవతి, వాళ్ళు ఇచ్చారు.
తిను చెప్పు.
కనబడుతుందా గ్లాస్?
చైతు
చిన్నది అనక్క, లింగబాబాలు,
చెప్పలు కూడా ఉందా? లేదే, పువ్వులు ఎత్తేసావు కదా, చెప్పలేదు
మా లింగబాబాలు ఇచ్చారు ఇది. ప్లీజ్ సైలెంట్
నేను లేదు. నేను చేస్తున్నాను రావు.
అమ్మా.
చెప్పు.
ఇది చిన్నదా పెద్దదా? ఇది మా పద్మ పిన్ని ఇచ్చింది, మా పెద్దత్త వాళ్ళ పెద్ద పాప, మా పెద్ద పద్మ పిన్ని ఇచ్చారు. ఇది మా చిన్న పిన్ని, మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఇచ్చారు. శ్రీన్ బాబాయ్ మా వచ్చారు.
ఇది మా సెకండ్ పిన్ ఇచ్చింది. ఇది మా థర్డ్ పిన్ని, ఇది మా సెకండ్ పిన్ని. టిఫిన్ షాప్ ఉంటుంది, టిఫిన్ చాలా బాగుంటుంది. మల్కాపురం సైడ్ వస్తే చెప్పండి, టిఫిన్ ఫ్రీగా
తీసుకెళ్ళి.
తినిపించేస్తాను. ఇది మా పెద్దత్త వాళ్ళ అబ్బాయి ఇచ్చారు, మా వెంకటమాయ.
ఇదిగో రా.
ఇది వెంకటరామూర్తి త్రిమూర్తులు అమ్మాయి. ఇది వేది ఏమంటున్నా, వెంకటరామూర్తి వెంకటరామూర్తి నామాలు అంటారు కదా, నామాలు చూసావా చెత్తలా ఉన్నాయి.
పెద్దమ్మ దాన్ని ఇది ఏమాత్రం తులసి మాల తీసాం కదా,
ఇదిగోమ్మా. అందులో ఉందా?
ఇది మా అత్తయ్య వాళ్ళ
తులసి మాల
ఏది చేసేసి
మా పెద్ద మా అత్తయ్య వాళ్ళ అన్నయ్య పాప ఇచ్చింది అనుష.
ఆఖరికి పారిలేద్దాం సరిపోతుంది.
Thank you Anusha.
బాగలేదు కాబట్టి.
ఇది మా ఇంటి దగ్గర ఉంటారు, నేను ఫస్ట్ అనుకున్నది రమా అని అమ్మాయి ఇచ్చింది.
ఇంకొక అరగంట, ఇంకొక ఐదు నిమిషాలు ఎత్తి సొమ్మేస్తుంది దొరకపోతే.
Thank you Rama.
ఉంటే రాకుండా వదిలేసండి.
మా గృహప్రవేశ unboxing gifts ఇవ్వనండి.
అరే దొరకలేదు.
మొత్తం ఇలా మొత్తం ఇలా చూపించు. ఎందుకురా ఎందుకురా
ఆహా, అదా.
రెండు సామాన్లు రెండు సామాన్లు ఇలాగ ఫోటో.
అంటే
ఎక్కువ వినాయకుడు, రాధాకృష్ణ
ఇందాక తీసిన ఫోటో వ్యవసాయం.
అండ్ గోవిందరాజుడు. కార్తీక్ ప్లీజ్ స్పీకర్ ఆఫ్ చెప్తే కుబేరుడు కుబేరుడు కూడా వచ్చింది. రాధాకృష్ణ తీస్తారు.
అదే అదైతే మీరే చెప్తుంది.
ఓకే గాయ్స్, ఓకే గాయ్స్, ఇంతే వీడియో.
బాగా.
ఎవరికైనా నచ్చితే please like, share, subscribe. Bye. అందరికీ వచ్చినందుకు, మాకు మంచి బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు thank you. పంతులు గారు మంచిగా పూజ చేసినందుకు. వీడియో కూడా తీసారు, నాకు కొంచెం షేర్ చేసింది ఆ video. Okay, bye bye.
Thank you very much అందరూ వచ్చినందుకు. Once again bye.